శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీమన్నారాయణుడు Prudu Chakravarthy కి బోధ చేస్తూ ఉన్నాడండి. ఈ విధముగా జనుల అనురాగమును పొంది సమబుద్ధి కలిగి పరిపాలించినచో నీ ఇంటి యందు సనకాదులను దర్శింపగలవు. అంటే ఏంటర్థం? ఇంటి యందు అనగా హృదయములో అని సామాన్యార్థము. అట్లు కాక సమబుద్ధిని భూతదయను సాధించిన వారికి సనకాదులు భౌతికము కూడా దర్శి దర్శనమిస్తురు. అంటే సమబుద్ధి భూతదయ అంటే సాటి జీవుల పట్ల చక్కగా దయ కలిగి వాళ్ళకి పరోపకారం చేయటం, ఇది సాధించిన వాళ్ళకటండి సనకాదులు హృదయమునందు దర్శనమివ్వటం కాదు, భౌతికంగా కూడా దర్శనమిస్తారట. మన ఎదురుగా వచ్చి ప్రత్యక్షమవుతారటండి. అది నేటికి నీ జరుగుతున్నది. ఎవరు ఆత్మసమర్పణమును ఆచరింతురో వారికి లోకోత్తర పురుషులైన పరమ గురువులు దర్శనమిచ్చుట జరుగును. ఇది అనుభవైక వైద్యమే కాని ఒకరి అనుభవము ఒకరు నమ్ముటకు సాధ్యము కాదు. ఏదో వాళ్ళు వాళ్ళు ఏదో ఇట్లా నాకు దర్శనమిచ్చారని ఎవరైనా మహానుభావుడు చెప్తే మనం నమ్మటం అది కాదు, అది లెక్క, అది సాధ్యం కాదు. ఇది అనుభవైక వైద్యమే, అంటే మనకి మనకి అనుభవంలోకి వచ్చేటువంటి విషయం ఇది. కనుక ఆత్మసమర్పణాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి లోకోత్తర పురుషులైన పరమ గురువులు దర్శనమిస్తారటండి. అది నేటికీ జరుగుతోంది అంటున్నారు మాస్టారు. ఇంకా చెప్తున్నారండి శ్రీమన్నారాయణ, యోగాభ్యాసము, తపస్సు, యజ్ఞము చేయుట మున్న మున్నగు మార్గముల వలన నా అనుగ్రహము పొందుట సులభము కాదు. జనులయందు సమదృష్టి గల సజ్జనుల మనస్సులందు నేను అప్రయత్నముగా వర్తించుచుందును. ఈ ప్రశాంత స్వభావము, మత్సరము లేని బుద్ధి, సజ్జనుల గుణ సంకీర్తనము వలన నేను నీయందు ప్రసన్నుడనైతిని. నీకొక వరమిచ్చెదను కోరుకొనుము అని నారాయణుడు పలుకగా అతని మృదుమధుర వాక్యములను హృదయమున ధరించి శిరస్సు వంచి నమస్కరించి Prudu Chakravarthy నిలబడెను. శ్రీమన్నారాయణుడు వరమిస్తాను కోరుకోమంటున్నాడండి.
తాను చేసిన పనికి సిగ్గుపడి Indrudu Prudu Chakravarthy వంక చూసి వినయము కలిగి నమస్కరించెను. అంటే నూరవ అశ్వమేధయాగము అది జరగకుండా యజ్ఞాశ్వాన్ని అపహరించుకెళ్ళాడు కదండి రెండు సార్లు. అందువల్ల Indruduట సిగ్గుపడి Prudu Chakravarthy వంక వినయము కలిగి నమస్కరించాట. అప్పుడు Indrudu అందు ప్రేమాదరములతో పృథువు కౌగిలించుకొనెను. Indruడిని అందు ప్రేమాదరములతో పృథువు కౌగిలించుకున్నాడు Indruడిని. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, లోకపాలకత్వము వహించిన Indruduను భూపాలకత్వము వహించిన Prudu Chakravarthiయు ఇట్లు బద్ధ సఖ్యము కలిగి ఉండుట అనగా, ఆయనేమో లోకపాలకుడు Indrudu, ఈయనేమో భూపాల భూపాలకత్వం వహించినటువంటి వాడు Prudu Chakravarthy. వీళ్ళిద్దరూ బద్ధ సఖ్యము అంటే విడదీయరాని స్నేహము, బద్ధ సఖ్యము కలిగి ఉండుట అంటే ఏంటి? సజ్జనాదరణము, సమబుద్ధి, భూతదయ కలిగి మానవులు పరస్పరము సంభావించుకొనుచు తమయందు అంతర్యాములైన దేవతలను సంభావించుచున్నారని అర్థము. అదండి అర్థం. మానవులు పరస్పరం సంభావించుకుంటూ ఉన్నారు, అట్లాగే తమయందు అంతర్యాములైన దేవతలను సంభావిస్తూ ఉన్నారు. వారిరువురి యందు విశ్వరూపుడై సాన్నిధ్యమును అనుగ్రహించిన నారాయణుడు Prudu Chakravarthy అర్చనలచే సంప్రీతి పొందెను. Prudu Chakravarthy చక్కగా అర్చన చేశాడండి, శ్రీమన్నారాయణుడు సంప్రీతి పొందాడు. చక్రవర్తి అతని పాదపద్మములను పట్టుకొని నమస్కరించెను. నారాయణుడు ప్రయాణమునకు సిద్ధపడి కూడా చక్రవర్తిపై కరుణచే కొంతసేపు నిలబడిపోయెను. అంటే అండి మాస్టర్ చెప్తున్నారు, ఈ పద్యమున విశ్వరూపుడు అనుపదము సాభిప్రాయము. సజ్జనుల గుణాగుణములకు సంతోషించి సంకోచము లేక వారి పాదములు పట్టుకొని భక్తితో నమస్కరించు వారికి నారాయణుని పాదములు లభించునని అర్థము. అదండి సజ్జనులు అంటే మంచివాళ్ళు. ఆ మంచి వాళ్ళల్లో ఉన్నటువంటి గుణా అగుణములకు సంతోషించి వాళ్ళ పాదాలు పట్టుకొని భక్తితో నమస్కరించేటువంటి అట్లాంటి వాళ్ళకి భగవంతుడి పాదములు లభిస్తాయి అని అర్థం అంటున్నారు. ఎప్పుడైతే అంటే సజ్జనులు మంచి వాళ్ళకి ఎప్పుడైతే సేవ చేస్తామో అప్పుడు భగవంతుడి పాదములు లభిస్తాయి. నారాయణుడు బయలుదేరి వెడలిపోవు త్వరలో ఉన్నాడు అనగా ఎదుటివారిలో అంతర్యామిగా విస్మృతిలోనికి సులభముగా పోవుచుండుననియు నిరంతర భక్తి గల వారి విషయమున అట్లు జరుగదనియు విశేషార్థము. ఇట్లు తన మీద అనుగ్రహమున ప్రయాణ విలంబనమునకు వచ్చిన దేవుని స్పర్శచే Prudu Chakravarthy ఆనంద బాష్పములు నిండిన కన్నులతో దేవుని చూడగలిగియు చూడలేకపోయెను. అంటే ఏంటండి అర్థం? బాష్పములు కన్నులలో నిండుట వలన తిన్నగా చూడలేకపోయినని లౌకికార్థము. అంటే కంటి నిండా నీరు కమ్ముకున్నదనుకోండి, చూడలేం మనము, చూడాల్సిన వస్తువు సరిగ్గా కనిపించదు. కనుక ఇక్కడ ఏమంటున్నారు? బాష్పములు కన్నులలో నిండుట వలన తిన్నగా చూడలేకపోయినని లౌకికార్థము. అట్లు కాక బాష్పముల పారవస్యమున నారాయణుని చూచెననియు మిగిలిన సమయమున ఎదుటివారగు భాగవతోత్తములను చూచెననియు చమత్కృతి. భక్తి పారవస్యమున ఎవ్వడైనను నారాయణుని రూపమే. భక్తి పారవస్యంలో అందరూ భగవంతుడే, అందరూ భగవంతుడిగానే కనిపిస్తారు. వ్యవహార దృష్టికి ఎవనికి వాడే ప్రత్యేక వ్యక్తి. కంఠము గద్గదము కాగా మాటలాడలేకపోయెను. తన హృదయమున నారాయణుని కౌగిలించుకొని వాని దివ్య రూపమును ధరించెను. అంటే హృదయమున ధరించెనని సామాన్యార్థము మాస్టర్ చెప్తున్నారండి. హృదయమున ధరించుట వలన తాను నారాయణమూర్తిగా మారెనని వేదార్థము. అంటే ఈ Prudu Chakravarthy కూడా నారాయణమూర్తిగా మారాడు. ఎందువల్ల? హృదయమున ధరించుట వలన. హృదయమున దేవుని కౌగిలించుకొనవలెనన్నచో దేవుని తప్పని తరమును భావింపని స్థితి కలుగవలెను. దేవుని తప్ప ఇతరమును భావింపని స్థితి అది కలగాలండి. అప్పుడు హృదయంలో దేవుణ్ణి కలుగ కౌగిలించుకోగలం. అనగా బాహ్య ప్రపంచమున ఎవ్వరి రూపమునను దేవుడు తప్ప ఇతరమును కనిపింపరాదు. ఎవరిని చూసినా భగవంతుడే కనిపించాలి, ఇంకా వేరే కనిపించటం ఉండకూడదండి. కన్నుల బాష్పములను తుడుచుకొని నారాయణుని వంక చూచెను. కంటి చూపున సంతృప్తి మిలిగే మిగిలెను. అంటే అర్థమేంటి? కంటికి కనిపించు వ్యక్తులను చూచుటలో తృప్తి లేదనియు వారి యందు అంతర్యామిని చూచుట మాత్రమే తృప్తి అని గ్రహించెనని అర్థము. అంటే పుల్లయ్య, వెంకయ్య, సుబ్బయ్య వీళ్ళని చూస్తే తృప్తి లేదు. పుల్లయ్యని చూసినా భగవంతుణ్ణి, సుబ్బయ్యని చూసినా భగవంతుణ్ణి, వెంకయ్యని చూసినా భగవంతుణ్ణి, అలా గనక చూస్తే మాత్రమే తృప్తి అని Prudu Chakravarthy గ్రహించాడు అని అర్థం. కనిపించువానికి తృప్తి పడువారు సంసారబద్ధులు, అందు అంతర్యామిని చూచువారు ముక్తులు. అంటే ఏది కనిపిస్తే అది చూచి తృప్తి పట్టడం ఇది సంసారబద్ధుల లక్షణం.
కనిపించే ప్రజ్ఞానంలో కూడా అంతర్యామిని భగవంతుడిని చూడటం, ఇది ముక్తులు అంటున్నారు. వీళ్ళు ముక్తులు. నారాయణుడగు గరుడుని మూపున హస్తము నిలిపి ఉండెను. నారాయణుడు ఆ గరుత్మంతుడు నాడే గరుడుని మూపున హస్తము నిలిపి నిలబడెను. వాని పాదములు భూమిని అంటి నిలిచెను. అయినను అతడు దివ్యపురుషుడే. జీవుని ఉచ్ఛ్వాస నిశ్వాసములను మాస్టర్ చెప్తున్నారండి. మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తాం కదండి. జీవుని ఉచ్ఛ్వాస నిశ్వాసములను అను రెక్కలతో గరుడు నుండును. గరుడు ఎక్కడుంటాడు? మనలోనే ఉంటాడు. జీవుడి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నాయి కదా, సోహం అంటాం కదా, లోపలికి పీల్చడం బయటకు వదలటం, ఉచ్ఛ్వాసము నిశ్వాసము. ఆ ఉచ్ఛ్వాసము నిశ్వాసము అనేటువంటి రెక్కలతో గరుడు ఉంటాడు. వాని మూపుపై హృదయము అను అమృత కుంభముగా నారాయణుడు ఉండును. గరుత్మంతుడు శ్రీమన్నారాయణుడికి వాహనం కదండి. కనుక ఆయన మూపుపై హృదయము అనేటువంటి అమృత కుంభంగా నారాయణుడు ఉంటాడు. అటు అతడు గరుడ వాహనముపై దర్శనమిచ్చుట అనగా హృదయము అందు ధ్యానమున నిలుచుట. శ్రీమన్నారాయణుడు గరుడ వాహనంపై దర్శనమిచ్చాడంటే అర్థము హృదయమునందు ధ్యానమున నిలచుట. అట్లు కాక వాహనము దిగి దర్శనమిచ్చుట అనగా ఎదుటనున్న పెద్దల రూపమున దేవుని భావన నిల్చుట. అప్పుడు మాత్రమే వాని పాదములు నేలపై ఉండును. అయినను ఎదుట భౌతిక దేహముననున్నవాడు మానవుడని భ్రమపడరాదు. అతడు దివ్యపురుషుడే అని హెచ్చరిక. అప్పుడు Prudu Chakravarthy ఇట్లు పలికెను. Prudu Chakravarthy చెప్తూ ఉన్నాడండి, శ్రీమన్నారాయణతో అంటున్నాడు, ఈశ్వర, వరమిత్తునంటివి కదా, దేహముపై అభిమానమున్నదే, దేహముపై అభిమానమున్ననే కదా భోగములు కావలసినది. అయ్యా, ఈ శరీరం ఈ శరీరం మీద అభిమానం ఉంటే అప్పుడు కావాలి భోగాలు. అట్టివారికే వరము కోరు ఆవశ్య ఆవశ్యకత కలుగును. సజ్జనులు వరము కోరుతురా? సుఖముపై ఆసక్తి గల జీవులకు కూడా వారు అనుభవించు సుఖములు నీ వరములుగాక సొంతమా? సుఖాన్ని సుఖంపై ఆసక్తి కలిగి జీవులు ఆ సుఖాలను అనుభవిస్తూ ఉన్నారు. అనుభవిస్తున్నంత మాత్రాన అవి వాళ్ళు మా సొంతమని అనుకుంటే ఎట్లా? నీ వరాలయ్యా అవి, నీ వరములు కాక వాళ్ళ సొంతమా? అట్టి నీ వరములు నరకమును అనుభవించి వారికి కూడా కలుగుతూనే ఉన్నవి కదా. వానికై లోభపడి కోరనేలా? మూర్ఖులు కూడా మూర్ఖులు కూడా తాము సాధించుకొనుచున్నామనుకొను ఇంద్రియ సుఖముల పేర ఈ వరములే అనుభవించుచుండగా కోరవలసినదేముండును? తెలిసిన వానికి మొదలే ఆవశ్యకత లేదు.
Prudu Chakravarthy చెప్తూ ఉన్నాడు, ఈ వరమే కాదు, మహాత్ముల వాక్కుల నుండి వెలువడిన పొగడ్తల రూపమున కలిగిన సత్కీర్తి కూడా నాకు అక్కరలేదు. అది నీ పాదపద్మముల యందలి తేనె వలన వారి వాక్కుల యందు కలిగిన మాధుర్యమే గాని నా కీర్తి కాదు. అయ్యా, నీ వైభవమే స్వామి, నా కీర్తి ఏముంటుంది అంటున్నాడు. అంటే ఇక్కడ మాస్టర్ వివరణిస్తున్నారండి. తన యందు గుణములున్నవనుకొని సజ్జనులు కీర్తించినను ఆ గుణములు భగవదనుగ్రహములగుట వలన వారి పొగడ్తలలో మాధుర్యము కలుగుచున్నది గాని ఆ గుణములు తనవి అగుట వలన కలుగుట లేదు. <laughs> మనలో మంచి గుణం ఉందనుకోండి, ఉదాహరణకి మంచి బాగుంది, సజ్జనులు కీర్తించారు, బాగుందయ్యా మంచి పనులు చేస్తున్నాం అని అన్నారు. అయితే ఈ గుణాలు ఎట్లా వచ్చినాయి, ఈ మంచి గుణాలు మనకి ఎట్లా వచ్చినాయి అంటే భగవద్ అనుగ్రహము వలన. ఇది మర్చిపోకూడదండి, భగవద్ అనుగ్రహం వలన ఆ మంచి గుణాలు వచ్చినాయి. కాబట్టి ఆ గుణములు భగవద్ అనుగ్రహముల గుట వలన వారి పొగడ్తలలో మాధుర్యము కలుగుచున్నది. అంతేగాని ఈ గుణాలు నావి తనవి అగుట వలన కలుగుట లేదు, మనవ అగుట వలన కలగట్లేదు. అవి అవి భగవంతుడి గుణాలు కాబట్టి బాగున్నాయి, మాధుర్యం వస్తూ ఉన్నది. కనుక సద్గుణములు సజ్జనులందరిలో సమాన ధర్మములే గాని ఒకని సొత్తు కాదు. కనుక అవి అంతర్యామికి సంబంధించినవే గాని గుణవంతుడైన వ్యక్తివి కావు. వ్యక్తులకు సద్గుణములు పుట్టుట సొంతముగా సాధ్యమైనచో దుష్టులందరూ పంతము పట్టి తమ యందు ఎక్కువ సద్గుణములు పట్టించుకొని పోటీలలో సజ్జనులను గెలువవచ్చును కదా. అంటే మనంతటి మనమే ఈ సద్గుణాల్ని పొందే అవకాశం ఉంటే పోటీకి వచ్చేసి ఈ దుష్టులందరూ కూడా పంతం బట్టి ఆ కాంపిటీషన్లో సజ్జనులను గెలవచ్చు. అంటే వీళ్ళకన్నా ఎక్కువ గుణాలు పట్టించుకుందామని. కనుక ఒకళ్ళు ఒక మంచి లక్షణం ఉందంటే అది గుణవంతుడైన వ్యక్తివి కాదు, భగవంతుడివి అవి. మరి లోకమున ఒకడు ఇంకొకని ఇంకొకనిని పొగడుట అనగా సద్గుణములనే గాని వ్యక్తిని కాదు. ఇంకోళ్ళని పొగుడుతున్నాడంటే వాళ్ళలో ఉన్న సద్గుణాలని, అంతేగాని వ్యక్తిని కాదు. నీవు దుర్మార్గుడవైనను మంచివాడవు అని ఎవనిని పొగడలేము కదా. ఎదుటివాని సద్గుణములను మాత్రమే ఏరి పొగడగలము, వాళ్ళలో ఉన్న సద్గుణాలనే పొగడగలము, అంతేగాని దుర్మార్గుడివి అయినా మంచివాడివి అని అనలేంగా మనం. పొగడ్త విన్నప్పుడు మూర్ఖులకు కూడా సంతోషము కలుగును. అందలి గుణములు దైవాంశలగుటయే దీనికి కారణము. ఆ గుణాలన్నీ దైవాంశలు, అందువల్ల పొగడ్త విన్నప్పుడు అందరికీ ఆనందంగా ఉంటుంది, మూర్ఖులకు కూడా సంతోషంగా ఉంటుందట.
ఇది తెలిసినచో దైవ సంబంధమైన సంతోషము కలుగును. తెలియని మూర్ఖునకు పొగడిన వానిపై సంతోషము కలుగును. <laughs> ఎవరన్నా పొగిడారనుకోండి, అప్పుడు దైవ సంబంధమైన సంతోషం కలుగుతుంది. అది తెలియని మూర్ఖులకి ఎవరైతే పొగిడారో వాళ్ళ మీద సంతోషం కలుగుతుంది. ఇరుపక్షముల ఎందును దైవ గుణములతో మానవుడు చేయు వాణిజ్యమే జరుగుతున్నది అంటున్నారు మాస్టర్. మహాత్ముల వాక్కుల నుండి నీ చరణ కమలముల తేనె వంటి కీర్తి వినబడవలెను. Prudu Chakravarthy అంటున్నాడండి, మహాత్ముల వాక్కుల నుండి నీ పాదముల నుండి వచ్చేటువంటి తేనె, ఆ తేనె వంటి కీర్తి వినబడవలెను. దానిని విని సంతోషము పొందలేనప్పుడు మోక్షమైనను నాకు అక్కరలేదు. అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు? ఈ సంతోషమే లేనిచో మోక్షమను పదమునకు అర్థము ఆత్మవంచనయే అగును. చక్కెర రుచి చూడని వాడు నిఘంటువు నుండి ఆ పదమును నేర్చుకుని నాకు చక్కెర కావలెను అని వేదికపై ఉపన్యసించినచో చక్కెర అర్థము దంభమే కదా. అట్లే మోక్షమునకును. చక్కెర రుచి చూడని వాడు ఆ నిఘంటువుల్ని నేర్చుకున్నాడు. ఆ పదం అంటే ఏంటి, చక్కెర అంటే ఏంటి. నాకు చక్కెర కావాలను అని వేదికపై ఉపన్యసించినంత మాత్రమున చక్కెరకు అర్థము దంభమే కదా. అంటే వాళ్ళు రుచి చూడలే, రుచి చూడకుండా ఉపన్యాసిస్తే ఏముంటుందండి, అది దంభమేగా. అట్లే మోక్షమునకును. అట్టి మోక్షము అక్కరలేదని పృథువు కోరుచున్నాడు. అదే అతడు కోరిన వరము. దేవుని గుణగణముల మాధుర్యమునకు సంతోషించుట ఎట్లో తెలిసినచో దానికి మోక్షమని పండితులు పేరు పెట్టకపోయినను కొంప మునిగినది లేదు. ఆ పదముతో నాకేలా అనుచున్నాడు. మోక్షము ఎక్కడుంది? దేవుని గుణగణముల మాధుర్యమునకు సంతోషించుట, అది ఎట్లో తెలిస్తే గనక అది మోక్షం. కాకపోతే పండితులు దానికి మోక్షం అని పేరు పెట్టకపోతే ఇప్పుడేం పర్వాలేదు, కొంప మునిగిందేం లేదు. ఆ పదంతో నాకేలా అని అంటున్నాడండి Prudu Chakravarthy అని మాస్టర్ చెప్తున్నారు. పద్మలోచన నిర్మలమైన నీ ఘన యశమును విని ఆనందించుటకు పదివేల చెవులను ఇమ్ము కోరింది ఆయన. అదండి చివరికి Prudu Chakravarthy శ్రీమన్నారాయణ కోరిక కోరుకోమంటే ఏం కోరుకుంటున్నాడు? అయ్యా నాకు పదివేల చెవులు ఇవ్వు. దేనికి పదివేల చెవులు? రెండు చెవులు కాదు, పదివేల చెవులు కావాలట. దేనికంటే గనక నిర్మలమైన నీ ఘనయశమును విని ఆనందించుటకు. అంటే ఘనయశము అనగా సృష్టిలో ఘనత్వముగా నిండిన నీ అంతర్యామిత్వము. ఇతట యశమనగా అంతర్యామిత్వము జీవుల మనస్సుల యందు ప్రకాశించుట.
అంతటా నిండి ఉన్న భగవంతుడు ఆయన ఆ తత్వమే అంతర్యామిత్వము. అది జీవుల మనస్సుల యందు ప్రకాశిస్తుంది. దేవుని పేరు మహాయశస్సు అని వేదములు చెప్పుచున్నవి. దానిని వినగల పదివేల చెవులను ఇమ్మని అడుగుట, పదివేల చెవులు దానిని వినగలుగునట్లు చేయుమని కోరుట. అదండి Prudu Chakravarthy కోరింది. సరే, ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.